Team India vice captain Smriti Mandhana పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోవడంపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర చర్చ జరుగుతోంది. ఆమె తండ్రి అనారోగ్యంతో వివాహం వాయిదా పడలేదని Smriti Mandhana కాబోయే భర్త మ్యూజిక్ కంపోజర్ Palash Muchhal రాసలీలలు వెలుగులోకి రావడంతోనే పెళ్లి ఆగిపోయిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. Palash Muchhal మరొక మహిళతో జరిపిన సీక్రెట్ చాట్ స్క్రీన్ షాట్స్ నెట్టింట వైరల్ గా మారాయి. ఈ వ్యవహారం Smriti Mandhana అభిమానుల్ని షాక్ కి గురిచేసింది. Smriti Mandhana పలాష్ ముచ్చల్ల పెళ్లి నవంబర్ ఇరవై మూడున సాంగ్లీలో జరగాల్సిందే. పెళ్లికి ముందు నిర్వహించిన సంగీత వేడుకల్లో స్మృతి తండ్రి శ్రీనివాస్ మంధాన గుండెపోటు లక్షణాలతో బాధపడడంతో ఆయన్ని హాస్పిటల్ కి తరలించారు. తన తండ్రి ఇలాంటి పరిస్థితుల్లో ఉండగా పెళ్లి చేసుకోవడం సరికాదని భావించిన Smriti Mandhana వివాహాన్ని వాయిదా వేయాలని నిర్ణయించుకుందని ఆమె మేనేజర్ ప్రకటించారు. ఆ తర్వాత Smriti Mandhana సోషల్ మీడియా ఖాతాల్లో నుంచి పెళ్లికి సంబంధించిన పోస్టులన్నీ కూడా మాయమైపోయాయి. మంధాన తొలగించిందా లేక హైడ్ చేసిందా అనే విషయంపై క్లారిటీ లేదు. కానీ మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు గెలిచిన నవీ ముంబై మైదానంలో Palash Muchhal ప్రపోజ్ చేసిన వీడియోని కూడా స్మృతి తొలగించడంతో అనేక ఊహాగానాలు స్టార్ట్ అయ్యాయి. ఈ పుకారాన్ని ఖండిస్తూ పలాష్ సోదరి పాలక్ ముచ్చల్ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. తమ ప్రైవసీకి భంగం కలిగించవద్దని వేడుకుంది. ఆ కాసేపటికే Palash Muchhal రాసలీలకి సంబంధించిన స్క్రీన్ షాట్స్ వెలుగులోకి వచ్చాయి. Mary D'Costa అనే మహిళ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పలాష్ ముచ్చల్ కి సంబంధించిన సీక్రెట్ చాట్ ని పంచుకుంది. ఈ సీక్రెట్ చాట్ లో స్మృతి మంధానతో తన సంబంధం లాంగ్ డిస్టెన్స్ లవ్ అని, ఆమె ఎప్పుడూ క్రికెట్ పర్యటనలో బిజీగా ఉంటుందని పలాష్ పేర్కొన్నాడు. అంతేకాకుండా తాను చాట్ జరుపుతున్న సదరు యువతి అందాన్ని కూడా వర్ణించాడు. తెల్లవారుజామున ఐదు గంటలకి ముంబైలోని వెర్సోవా బీచ్ కి రావాలని, స్విమ్మింగ్ స్పాలకి వెళ్లవచ్చని ఆహ్వానించాడు. స్మృతిని నిజంగా ప్రేమిస్తున్నారా అని సదరు యువతి అడగ్గా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని బదులిచ్చాడు. సినిమా పనిలో గత మూడు నెలలుగా బిజీగా ఉన్నట్టు పేర్కొన్నాడు. సరిగ్గా పెళ్లికి ముందే పలాష్ బాగోతం Smriti Mandhana ఫ్యామిలీకి తెలిసిందని, ఇది తట్టుకోలేకనే ఆమె తండ్రి అస్వస్థతకు గురయ్యారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారంలో ఎంత మేర వాస్తవం ఉందనేది తెలియదు. కానీ సోషల్ మీడియా వేదికగా మాత్రం జోరుగా చర్చ జరుగుతోంది. వివాహ వేడుకల్లోనూ ఓ మహిళా డాన్సర్తో Palash Muchhal సన్నిహితంగా ఉన్నాడని, దాంతోనే అతని బాగోతం వెలుగులోకి వచ్చిందని వార్తలు వస్తున్నాయి.